అందరికీ నమస్కారం. Gardening yathraకి సుస్వాగతం. ప్రజెంట్ మనం గ్రాండ్ ఇండియన్ nurserymela హైదరాబాద్లో అయితే ఉన్నామన్నమాట. వెన్యూ వచ్చేసి People Plaza, Necklace Road. And 29 జనవరి నుంచి 2వ తేదీ ఫిబ్రవరి వరకు కూడా ఇది జరుగుతూనే ఉంటుంది. మార్నింగ్ 9 AM నుంచి నైట్ 9 PM వరకు ఉంటుంది. 50 రూపాయలు ఎంట్రీ ఫీ అయితే ఉంది. ప్రజెంట్ మనం వచ్చేసి శామ్స్ గార్డెన్ స్టోర్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. వీళ్ళ స్టోర్ నెంబర్ వచ్చేసి B3లో 27. ఇదేమో కాశ్మీర్ రోజ్ అనమాట. రెండు కలర్లు మిక్స్ ఉంటుంది. ఇది వైట్ అండ్ పింక్ కలర్లో.
మనకి అసలు ఎక్కడ కూడా ముళ్ళు అనేది చాలా తక్కువ ఉంటుంది, అసలు ఉండదు మ్యాక్సిమం ముళ్ళు అనేటివి. చాలా బాగుంటాయి. పైగా ఇవి మల్టీ కలర్. మనకి మామూలుగా అయితే వైట్ ఉంటుంది, రెడ్ ఉంటుంది, బట్ ఇది రెండు మిక్స్డ్లో ఉంటాయి. అబ్జర్వ్ చేశారంటే ఇవి వచ్చేసి బటన్ రోజెస్లో ఇది ఒక వెరైటీ అనమాట. దీంట్లో కూడా మనకి 2 నుంచి 3 కలర్లు అయితే ఉన్నాయి. ఇవేమో రెడ్, దీంట్లోనే మనకి ఇది వచ్చేసి ఇంకో కలర్. ఇంకా ఇక్కడ చూస్తేనేమో బటన్ రోజెస్ ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి బటన్ రోజెస్. దాంతోపాటుగా ఇక్కడ చామంతులు కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాం చూడండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ చామంతులు, అన్నీ మంచిగా ఓపెన్ అయిపోయి ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడటానికి. డిఫరెంట్ నార్లు అనమాట, అన్నీ కూడా 10 to 15 రూపీస్లో మధ్యలో ఉన్నాయి. ఇక్కడ చూస్తే వంగ ఉంది చూడండి, ఇదేమో మిరప. ఇక్కడ చూస్తే నాటు వెరైటీ దొండ అనమాట ఇది. ఈ యొక్క దుంపలు మనం వీటిని డైరెక్ట్గా జస్ట్ ఇదిగోండి ఈ దుంపల్ని లోపలికి మట్టిలో పెట్టేసి దీన్ని బయట పెట్టామంటే చాలు. ఇకపోతే ఇక్కడ ఇంకొక రకమైన మిరప అయితే ఉంది. ఇక్కడ చూస్తే ఇక్కడేమో టమోటో, ఇవన్నీ కూడా అంతే 10 to 15 rupees మధ్యలోనే ఉన్నాయి కాస్ట్లు అయితే. అండ్ మీకు ఆల్రెడీ స్టాల్ నెంబర్ చెప్పాను, మీరు ఆ స్టాల్ దగ్గరికి వచ్చేసి మీరు ఒకసారి ఇక్కడ అడిగి తీసుకోవడం బెటర్. ఇక్కడ చూస్తే క్యాబేజీలా ఉన్నాయి, ఇవన్నీ కూడా 2 రకాల క్యాబేజీలు ఉన్నాయి ఇక్కడ, ఇవి ఒక వెరైటీస్. ఇకపోతే ఇక్కడ దొండ ఉన్నాయి, ఇవి వచ్చేసి పెన్సిల్ దొండ అంట. ఇవి పెన్సిల్ టైప్లో వస్తాయి దొండ అయితే మాత్రం. ఇవి కూడా చాలా బాగున్నాయి మొక్కలు.
మీరు చూస్తున్నటువంటి ఈ స్టాల్ వచ్చేసి స్పెషల్ స్టార్. స్పెషల్ స్టార్ అంటే మీకు మెయిన్గా ఫుడ్ కోర్ట్ ఉంది. ఫుడ్ కోర్ట్ వెనకాలే ఉంటుంది అనమాట. మీకు క్లారిటీగా కనిపిస్తూ ఉంటుంది. గేట్ 3 దగ్గర నుంచి మెయిన్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. చాలా రకాల రేర్ రేర్ వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయి వీరి దగ్గర అయితే మాత్రం. చాలా మంచిగా ఉన్నాయి మొక్కలు కూడా. అవి కూడా చూపిస్తాను ఇంకొక వీడియోలో. అండ్ వీళ్ళ నర్సరీ వచ్చేసి నెల్లూరులో పొట్టేపాలెం దగ్గర అయితే ఉందంట. ఆల్మోస్ట్ 100 ఎకర్స్ దాకా ఉంది. 100 కాదు, సంథింగ్ ఎంతో చాలా పెద్దదే అనమాట. చాలా పెద్దదిగా చెప్పారు, నేను కొంచెం మర్చిపోయాను. చాలా వరకు శాప్లింగ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగున్నాయి. మనం నెల్లూరు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళ నర్సరీ విజిట్ చేసి అక్కడ ఏమేమి దొరుకుతాయి ఇవన్నీ కూడా మీకు ఒకసారి క్లారిటీగా చూపిస్తాను. ఎవరైనా ఇప్పుడు హైదరాబాద్లో ఉండేవాళ్ళు, దగ్గరలో ఉండేవాళ్ళు అయితే మాత్రం ఒకసారి ఖచ్చితంగా వీళ్ళు విజిట్ చేయండి. అదేవిధంగా వీళ్ళ దగ్గర చాలా రకాల ఎగ్జాటిక్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారంటే ఎల్లో, ఇది స్ట్రాబెర్రీ గువా, ఎల్లో స్ట్రాబెర్రీ గువా, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇంక ఇది పోతే ఓలో సోఫో అంట, ఓలో సోఫో ఏదో సంథింగ్, ఇది కూడా ఒక ఫ్రూటే. అన్నీ కూడా మంచి ఎగ్జాటిక్ వెరైటీస్ అనమాట ఈ స్పెషల్ స్టార్లో. ఇది వచ్చేసి పెప్పర్. ఇవన్నీ కూడా వీళ్ళ స్టాల్లోనే చాలా ఉన్నాయి. ఇంకా చాలా రకరకాలు ఉన్నాయి. అప్ టు 2 లక్షల దాకా కూడా ఉన్నాయన్నమాట. సో ఇది ఈ స్టాల్ యొక్క
ప్రస్తుతం మనం సప్తగిరి నర్సరీ వాళ్ళ స్టాల్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. స్టాల్ వచ్చేసి మనకి పక్కనే ఫుడ్ కోర్ట్ ఉంటుంది, ఆ ఫుడ్ కోర్ట్కి ఆనుకునే ఉంటుంది. ఇంకా స్టాల్ నెంబర్ ఎగ్జాక్ట్గా డిసైడ్ చేయలేదు, దానివల్ల కొంచెం కన్ఫ్యూషను. అండ్ ఇంకా మొక్కలు అయితే దిగుతూ ఉన్నాయి, లోడ్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది, ఇంకా దిగుతూ ఉన్నాయి. చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. మనతో పాటు సప్తగిరి నర్సరీ యొక్క ఓనర్ అంకుల్ అయితే ఉన్నారు.
మనం అంకుల్తో ఇప్పుడు మొత్తం క్లారిటీగా కనుక్కుందాం, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఏమేమి వెరైటీస్ తీసుకొచ్చారు ఈసారి ఇక్కడికి అనేది అంతా కూడా. హాయ్ అంకుల్, ఎలా ఉన్నారు?
ఫస్ట్ మీకు అభినందనలు అండి. ఎందుకంటే లాస్ట్ టైం జరిగిన స్టాల్కి బాగా ఎంకరేజ్ చేసి అందరినీ కూడా కవర్ చేసి అందరికీ తెలిసేలా చేశారు. ఇప్పుడు ఇంకా ఈరోజు ఇంకా అన్లోడ్ అవుతుంది, మీరు రావడం ఇక్కడ అప్పుడే కవర్ చేయడం కూడా స్టార్ట్ చేశారు.
అవునవును,
ఇంకా ఆనందంగా ఉంది మాకు.
ఖచ్చితంగా ఆడియన్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేది.
అది మంచిదే అండి. తెలియపరచడం అని చూసారండి, అది చాలా అభినందనీయం. ఎందుకంటే ఫస్ట్ రావడం శ్రద్ధగా ఏమున్నాయి ఏంటి, ఎక్కడ మంచి హైలైట్స్ ఏంటి, అట్లా రేట్లు ఏంటి, ఏ మొక్కలు బాగున్నాయని చెప్పడం చూసారండి. నాకైతే బాగా నచ్చింది. లాస్ట్ టైం అంతా చాలా బాగా చేశారు. ఈసారి కూడా అలాగే చేసి అందరికీ తెలియపరిచి కస్టమర్లు అందరూ వచ్చి వాళ్ళకి నచ్చిన మొక్కలు సెలెక్ట్ చేసుకునేలా తయారు చేయండి.
Thank you, thank you.
మీ వాయిస్ ద్వారా, మీ వీడియోస్ ద్వారా అందరికీ తెలియపరచండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా అంకుల్, ఖచ్చితంగా. ఇప్పుడు మనకి ఏమేమి తీసుకొచ్చారు అంకుల్ వెరైటీలు?
ఆల్మోస్ట్ ఫ్రూట్ వెరైటీస్ ఒక 20 నుంచి 30 రకాలు తెచ్చామండి.
ఓకే,
అన్నీ కూడా మెచ్యూర్ ప్లాంట్స్, టెర్రస్ గార్డెన్ రెడీగా పాట్లో పెట్టేసుకుని సెట్ చేసి తెచ్చేసామండి. కొన్ని మొక్కలు
ఇప్పుడు మీరు తెచ్చిన ప్లాంట్స్ అన్నీ ఆల్మోస్ట్ మీరు పాట్స్లలో సెట్ చేసుకోవడానికి అవైలబుల్,
పాస్ట్లో సెట్ కొన్ని చేసుకుని కొన్ని చేసేసి తెచ్చామండి.
కొన్ని చేసేసి కూడా తెచ్చారా? ఓకే ఓకే, ఇప్పుడు అన్నీ కూడా చూద్దాం ఏమేమి తీసుకొచ్చారో వన్ బై వన్ అంతా కూడా.
అవునండి, అవునండి. అలాగే అలాగే అండి, అలాగే అండి.
ఎవరన్నా రావాలి అనుకుంటే మాత్రం డైరెక్ట్గా ఫుడ్ కోర్ట్ పక్కన ఉండే స్టాల్ దగ్గరికి రండి. మనకి అంకుల్ వాళ్ళకి ఆన్లైన్ కూడా ఉంది, మీరు అందరు చూసే ఉంటారు ఆల్రెడీ.
అవునండి.
ఎప్పటికప్పుడు వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి యూట్యూబ్లో. సో ఇప్పుడు చూడండి,
ఇదిగోండి, ఆల్రెడీ పాటింగ్ చేసి తెచ్చేసాం రెడీగా, ఇన్స్టెంట్గా అలా పెట్టేసుకోవచ్చండి.
ఇక మనం వేరే పాట్ చేంజ్ చేయాల్సిన అవసరం లేదా దీనికి?
ఇప్పుడు 2 years వరకు నో చేంజ్ అండి. ఇది 2 years తర్వాత మీరు చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే, వెరైటీ ఏంటి అంకుల్ ఇది?
ఇవన్నీ కూడా నామ్ దాక్మాయ్ అండి, Tommy Atkins, grape mangoes, Mokshagundam Visvesvaraya mango, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాంగోస్ అన్నీ కూడా హై ఈల్డింగ్ వచ్చాయండి.
ఓకే ఓకే, వీటిలో ఇప్పుడు మీరు తెచ్చిన ఈ వెరైటీస్ అన్నీ కూడా సీజనల్ వెరైటీసా లేదంటే మనకి ఇయర్ మొత్తం వచ్చేటువంటి వెరైటీసా?
ఇంపోర్టెడ్ మ్యాంగోస్ అండి ఇవన్నీ కూడా. ఎర్లీగా వచ్చే రకాలు కొన్ని ఉన్నాయండి, కొంచెం లేట్గా వచ్చే రకాలు కొన్ని ఉన్నాయి.
ఇప్పుడు మీరు తెచ్చే వాటిల్లో మనకి ఇయర్ మొత్తం 2-3 కాపులు వచ్చేటువంటి వెరైటీస్ ఏమన్నా ఉన్నాయా?
అలాగా తక్కువ అండి, 2 కాపులు వచ్చేది ఒక రకం ఉందండి.
ఏ వెరైటీ అది?
నామ్ దాక్మేడ్ వద్దండి, గ్రేప్ మ్యాంగో ఒకటి రావచ్చండి.
ఇవి ఇప్పుడు అవి మీరు చెప్పే నామ్ డాక్ my వచ్చేసి టేస్ట్ అనేది మనకి స్వీట్ వెరైటీయా లేదంటే sweet variety?
ఎక్సలెంట్ excellent Excellent mango అండి. థాయిలాండ్లో ఫేమస్, 365 రోజులు దొరుకుద్దండి అక్కడ.
Okay, sweet variety.
ఎయిర్పోర్ట్లో కూడా గిఫ్ట్ ప్యాకింగ్ అమ్ముతారు అవి.
Okay okay okay.
అంత
ఇప్పుడు ఈ నామ్ డాక్ my అనేది కాస్ట్ ఎంత పడుతుంది మన దగ్గర ప్లాంట్ విత్ ప్లాంట్ చేసింది?
ఇంకా ఆల్రెడీ మనకి మీకు ఆల్రెడీ కొన్ని సెట్ చేసి ఉంచేసిన ప్రతి మొక్క కూడా ట్యాగ్తో సహా రేట్తో సహా ఉంటాయండి మా దగ్గర.
ఓకే ఓకే, 1550 రూపాయలు పడుతుంది. ఇకైతే మాత్రం నేను మీకు క్లియర్గా ప్రతి ట్యాగ్ మీద కూడా మీరు ఆల్రెడీ ప్రైస్ మెన్షన్ చేశారా?
ప్రతిదీ రేట్లు ఉంటాయండి, అన్నీ మెన్షన్ చేసి ఉంచాం. ఎవరికి కూడా బార్గెన్ చేసే విధానం లేకుండా అండి.
ఓకే, ఇప్పుడు క్లియర్ కట్.
ఏంటి మేము ఎలా అమ్మాలనుకున్నామో అయ్యే రేట్లు వేసుకు వచ్చేసాం.
ఓకే,
మొక్క చూసుకోవడం, రేటు చూసుకోవడం, తీసుకెళ్ళడం.
షూర్. ఇప్పుడు మొత్తం కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి, వన్ బై వన్ వన్ by one ఏమేమి వెరైటీస్ ఉన్నాయో.
అలాగండి, అలాగే అలాగే. ఇది మెక్సికన్ హ్యాజ్ అండి.
ఎక్కడండి ఇప్పుడు నేను చూసిందా?
అదే అవకాడోలో మెక్సికన్ హ్యాజ్.
మెక్సికన్ హ్యాస్ అవకాడో 850 రూపీస్. ఇప్పుడు ఇది ఇప్పటి నుంచే మనకి కాపు స్టార్ట్ అవుతుందా?
వచ్చేద్దండి, ఎర్లీగా వద్దండి. మన క్లైమేట్ బాగా సూట్ అవుతుందండి ఇప్పుడు మేము కూడా.
ఓకే ఓకే. ఇప్పుడు ఆల్రెడీ పోతుంది, నిలబడుతుందా?
అవునండి, నిలబడద్దండి, కానీ కెపాసిటీ సరిపోదు, కింద సాయిల్
ఓకే ఓకే ఓకే. మనం కింద వేరే దాంట్లో ప్లాన్ చేసుకున్నామంటే మాత్రం ఛాన్స్ ఉంది Next year.
వేసుకోవాలండి. నెక్స్ట్ ఇయర్ ఆశించాలండి.
Okay. ఇప్పుడు ఇవి పంటలు వేసుకోవాలనుకున్న వాళ్ళకి సెట్ అవుతాయా?
ఇప్పుడు అందరూ మీ హైదరాబాద్ క్లైమేట్కి తెలంగాణ క్లైమేట్కి చూసుకుంటారు. ఒక మొక్కట్టుకెళ్ళి ఎలా ఉందని తెలుస్తుంది అని చెప్పేశానండి.
ఓకే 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 ఓకే.
అలాగే ఇవన్నీ మెచ్యూర్ ప్లాంట్స్ తెచ్చాండి. ఇవన్నీ స్వీట్ లెమన్ మీకు తెలిసిందే,
ఇక్కడ స్వీట్ లెమన్ ఉన్నాయి. స్వీట్ లెమన్ కూడా మనకి 650 రూపీస్ అయితే పడుతుంది. ఇది పాట్ సైజ్ ఎంత? 15ఆ?
14 ఇంచీలండి, 14 ఇంచి పాటు.
14. 14 ఇంచ్ పాట్స్లో అయితే మాత్రం ఆల్రెడీ ప్లాన్ చేసేస్తున్నారు. సో ఇక మళ్ళీ మనం రీపాట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నెక్స్ట్ 2 ఇయర్స్ వరకు కూడా మంచిగా ఫ్రూటింగ్ అయితే ఉన్నాయి. చెట్టు నిండా ఫ్రూటింగ్ కనిపిస్తూనే ఉంది.
పచ్చికాయ స్వీట్గా ఉంటుందండి, పండు స్వీట్గా ఉంటుంది.
పండు కూడా స్వీట్గా ఉంటుంది.
అవునండి,
ఇప్పుడు మనకి ఇయర్ మొత్తం వాళ్ళకి ఒక కాపు.
వన్ సైడ్ వన్ ఒక టైం వస్తుందండి, బాగుంటుందండి.
ఓకే. చాలా పెద్ద కాయలుగా వస్తాయి. స్వీట్ కూడా చెట్టు మీద కూడా ఎక్కువ రోజులు ఉంటాయి.
ఎక్కువ రోజులు ఉంటాయండి కాయలు చెట్టు మీద.
1 కేజీ వస్తుందా each one?
అవునండి, KG each 1 KG అండి.
ఓకే. చూస్తున్నారు కదా, ఒక కాయ వచ్చేసి మనకి ఈజీగా కేజీ ఉంటుందంట. మంచి స్వీట్ వెరైటీ. మీరు పచ్చిగా ఉన్నప్పుడు తినొచ్చు, పండు మాగిన తర్వాత కూడా తినొచ్చు. కాస్ట్ అయితే ఇక్కడ మెన్షన్ చేసే చూడండి, 1550 అయితే పడుతుంది అనమాట.
ఆ బ్రెజిల్ బత్తాయి మొక్కలు పట్టరు, ఆ బత్తాయి మొక్కలు పట్టరు కాయలు
ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇగోండి ఇక్కడ చూడండి, అప్పుడే వచ్చేసాయి ఆల్రెడీ ఫ్రూటింగ్ కూడా. సపోటా ఒక్కొక్కటి పావు కేజీ నుంచి 400 గ్రాములు వస్తుంది.
400 గ్రాములు వద్దండి.
వెరైటీ ఏంటిది?
దీని తాకివేనండి. అయ్యోండి అయ్యోండి సైజ్ మీకు అలా ఉంటే మెచ్యూర్ లెవెల్స్ వస్తాయండి.
థాయ్ క్వీన్. ఎంత కాస్ట్ పడుతున్నాయి ఇవి?
అవి కూడా వాటికి పెట్టేసామండి రేట్లు అన్నీ కూడా.
పెట్టేశారా? ఎక్కడ ట్యాగ్ వేసినట్లేరు.
ట్యాగ్ చూద్దాం ట్యాగ్.
బ్రెజిల్ బత్తాయా మనకి ఇది కూడా కాపు.
బ్రెజిల్ వియత్నాం మాల్టా అంటామండి.
ఓకే
యాక్చువల్లీ దీని బైబర్త్ వచ్చి Brazil.
okay okay. Sweet variety, full sweet variety.
sweet variety చాలా బాగుంటుందండి. చిన్న వయసు నుంచి కాపు కాస్తుంది, చాలా మంచి వెరైటీ.
ఓకే.
మన హైదరాబాద్ క్లైమేట్కి
ఇక కాస్ట్ మెన్షన్ చేసినట్లేరు.
చేస్తారనుకుంటా, అట్లా చేయలేదనుకుంటా.
ఓకే ఓకే ఓకే. మన క్లైమేట్కి సెట్ అవుతాయా ఈ బ్రెజిల్ వెరైటీస్ ఇవన్నీ కూడా?
ఇవన్నీ కూడా చూసి మా దగ్గర చేసి పండించి కాయలు చూసిన తర్వాత తెచ్చినాయి అనమాట అండి.
ఓకే ఓకే. నేను ఒకసారి మీ ఫామ్ కూడా విజిట్ చేశాను, చూసారా? మీ వీడియో కూడా ఒకటి తీసాను మీ ఫామ్ విజిట్ చేసి.
ఓకే ఓకే అండి, ఓకే అండి.
అన్నీ కూడా ఒక తోటలాగా అన్ని మొక్కలు వేసేస్తుంటారు ముందు.
అవునండి, ఇదిగోండి కాటన్ ఏరియా తెచ్చామండి. ఇది ఫిలిప్పీన్స్ వెరైటీ, థాయిలాండ్లో బాగా గ్రో చేశారండి.
ఓకే.
ఇవి
ఇవి ఇంక ఇప్పటి నుంచే ఫ్రూటింగ్ స్టార్ట్. ఇంక సీజన్ ఇదే కదా, ఇంక సీజన్ ఇప్పటి నుంచే వచ్చేస్తుంది.
వచ్చేసిన సీజన్ అండి.
కాస్ట్ కూడా చూసారంటే 950.
ఇప్పుడు ఫ్లవరింగ్ రోజులండి, మే నెలలో ఫ్రూట్స్ వస్తాయి.
మే నెలలో ఫ్రూటింగ్ వస్తుంది. ఓకే.
వచ్చేది
ఇది కూడా మనకి ఇంక ఇప్పటి నుంచే స్టార్టా?
ఇవి వచ్చేస్తా కానీ కొంచెం సాయిల్లో ఏరు పెరిగితే అండి బాగా నిలబడతాయి.
450. ఓకే. ఇప్పుడు దీనికి ఏ పాట్ వేస్తే టెర్రస్ గార్డెనింగ్లో బెటర్ అంటారు?
ఈ 14 ఇంచులు వేసుకోవాలండి 2 ఇయర్స్ వరకు.
14 సెట్ అవుతుందా? ఓకే. మీరు టెర్రస్ గార్డెన్లో చేయాలనుకున్నా కూడా దీన్ని 14 ఇంచ్ పాట్లో వేసారంటే మాత్రం మీకు ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. 450 రూపీస్ పడుతుంది. రెడ్ ఊసిరి అనమాట ఇదైతే.
టెర్రస్ గార్డెన్కి చాలా బాగుంటుంది.
ఫ్రూటింగ్ ఎక్కువ ఉంటుంది.
అవి ఎక్కువ ఫ్రూట్స్ వస్తాయి.
పులుపు వెరైటీయా? మంచి పులుపు వెరైటీ.
కాయ సైజు మాత్రం కొంచెం మీడియం సైజులో వస్తుంది, కాకపోతే ఫ్రూటింగ్ ఎక్కువగా ఉంటుంది.
అంతే అండి, చిన్నకాయ ఉంటుందండి. అవునండి.
కాస్ట్ చూసారు అంటే మీకు 500 పడుతుంది ఒకటి. క్యాప్సిల్ లెమన్ అంట. చాలా బాగున్నాయి. ఇవి కూడా ఆల్రెడీ మీకు పాటింగ్ చేసేసే ఉన్నాయి. సో మీరు మళ్ళీ రీపాట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంతకు ముళ్ళు ఉండదా?
అవునండి, ముళ్ళు ఉండదు, ఫ్లవరింగ్ కూడా ఎన్నో బాగా ఎర్లీగా కాపు కాయొచ్చండి. ఇది విపరీతమైన నీళ్ళు ఇవ్వకూడదు, అంతే, తక్కువ నీళ్ళతో పెంచాలి.
550. వాటర్ తక్కువ ఉండాలి.
అవునండి,
ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నట్టుంది. సో ఈ పాట్ సరిపోతుంది దీనికి కూడా, వీటికి కూడా ఈ పాట్ అయితే సరిపోతుంది. ఆల్రెడీ 4 ఇంచ్.
2 ఇయర్స్ దాకా ఇందులో ఉంచుకోవచ్చండి, చేంజ్ చేసుకోవాలి.
2 ఇయర్స్ తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకోవాలి.
అవును, అప్పుడు 21 21 కానివ్వండి, 25 కానీ వేసుకోవాలండి.
అప్పుడు ఏ పాట్ వేస్తే బెటర్ అంటారు? 21 లేదా 25.
వేసుకుంటే బాగుంటుంది.
ఇక్కడ ఏవో ఇవి
ఇది స్వీట్ అవునండి,
స్వీట్ పాన్ పట్టా 400. ఏంటి ఇది ఫ్రూటింగా?
కాదండి, ఓన్లీ ఫ్లేవర్ అనమాట ఇది. ఈ ఆకు నావాలండి,
చూడండి, జస్ట్ ఈ ఆకు తింటున్నాను ఇప్పుడు నేను. మేము
జస్ట్ లైక్ తినేయండి, తినేయండి, పర్లేదు, మీకే తెలుస్తుంది.
డైరెక్ట్గా తినేసేయడమేనా? ఇది కొంచెం మనం ఈ సోంపు అవి తింటాం చూడండి, ఆ టేస్ట్ కనిపిస్తూ ఉంది.
సేమ్ అలా ఉంటుందండి.
డైరెక్ట్గా మీరు ఇవి కూడా మనం 2 ఇయర్స్ వరకు చేంజ్ చేయాల్సిన అవసరం లేదు.
అండి చేంజ్ చేసే పని లేదండి.
చాలా మంచి టేస్ట్ అయితే ఉన్నాయి. డైరెక్ట్గా పాన్ తిన్నట్టే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. ఇది ఒక మంచి వెరైటీ. నేను రీసెంట్ టైంలో చూసినటువంటి ఒక రేర్ వెరైటీ.
సెమీ సీడ్లో పెంచాలండి, డైరెక్ట్ సన్లైట్లో పెంచకూడదండి.
డైరెక్ట్ సన్లైట్ అయితే ఉండకూడదు. Semi shade terrace Gardening చేసేవాళ్ళు ఏదైనా టెంట్ కింద అలా ఎగిరి వేసుకున్నారంటే మాత్రం బెటర్గా ఉంటుంది.
semi shade. అవును, అవునండి. లెస్ చాలా స్వీట్గా ఉంటుంది, సీడ్లెస్ అండి ఇది.
వుడ్ యాపిల్ 950 సీడ్లెస్సా?
అవునండి,
ఓకే ఓకే. ఇది కూడా మీకు మనకి పాట్లోనే స్టార్ట్ అవుతుంది.
డైరెక్ట్ అలా ఉంచేసుకోవచ్చండి.
Okay. Vietnam super early jack
ఆ వయసు నుంచి కాయలు కాసేద్దండి.
ఈ స్టేజ్ నుంచేనా?
అయ్యో కాయలు కింద ఉన్నా చూడండి, ఇగోండి,
350 రూపీస్.
ఈ వయసు నుంచి కాయలు వచ్చేస్తాయి.
ఇప్పుడు నుంచే ఫ్రూటింగ్ ఉంటుందా?
కానీ 2 ఏళ్ళు వయసు దాకా చెట్టు పెంచుకోవాలంటే అప్పుడు వదలాలి కాయలు, అప్పుడు దాకా కాయలు వదలకూడదు.
నిలబడతాయి అవి ఇప్పుడు? ఓకే ఓకే. 2 ఇయర్స్ పెంచిన తర్వాత కాయ వదలాలి. ఇవి ఇప్పుడు మనకు నార్మల్ కలర్ అయినా లేదంటే కలర్ ఏదైనా చేంజ్ సేమ్ ఎల్లో వస్తుంది.
సేమ్ ఎల్లో అండి, మంచి అరోమా. కాయలు మాత్రం పుచ్చకాయలాగా చిన్న కాయలు ఉంటాయండి. ఫ్యామిలీ పనస,
ఓకే ఓకే. మీడియం సైజ్ కాయలు వస్తాయి.
కూరకి పండుకి రెండు రకాలు.
ఓకే.
ఇదేమో సీడ్లెస్ అండి,
సీడ్ అసలు ఉండదు.
సీడ్ ఉండదండి ఇది. జస్ట్ లైక్ మనకి పైనాపిల్ కాయలా ఉంటుంది అనమాట అండి.
ఓకే, 600. ఇది కూడా మనకి చిన్న సైజు మీడియం సైజే వస్తుందా?
కట్ చేసుకుంటే కొత్తదండి, లేటెస్ట్ ఇది. ఇది వైట్ జాక్ అండి, లోన్ పల్పు వైట్.
ఓకే, ఇది 600. ఇది
ఇదేమో రెడ్ అండి, డ్యాంగ్ సూర్య అని చెప్పి.
250 రూపీస్ పడుతుంది కాస్ట్ అయితే మాత్రం.
అవునండి, అవునండి.
బాగున్నాయి ఇవి. ఇప్పుడు మనం ఇవైతే పాట్లో ట్రై చేయలేం కదా.
ఇది అయితే గ్రౌండ్ అండి, అది ఒకటి వియత్నాం సూపర్ ఎర్లీ పార్ట్ అండి.
ఓకే, దానికైతే డైరెక్ట్గా వేసేటప్పుడే 21 కానీ 25 అయితే బెటర్గా ఉంటుంది.
వేసుకుంటే బెటర్ అండి.
అయితే మాత్రం వైట్ జామున్ ఉంది. ఇదిగోండి వైట్ జామున్ కాస్ట్ అయితే 250 రూపీస్ అయితే పడుతుంది. చాలా బాగున్నాయి మొక్కలు అయితే, చాలా మంచి హెల్తీగా ఉన్నాయి. ఆల్రెడీ ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. మీరు నెంబర్స్ చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి ప్రతి వాటి మీద కూడా.
ఆన్లైన్ ద్వారా వస్తాయండి అండి.
మీకు ఎవరికైనా ఆన్లైన్ కావాలంటే కూడా ఆన్లైన్లో కూడా మీకు ఇవి అవైలబిలిటీ ఉంటాయి. 1-2 ప్లాంట్లు అయినా పంపిస్తున్నారు కదా మీరు. ఎన్ని 4 మొక్కలు మినిమం 4 మొక్కలు ఉంటే మాత్రం వీళ్ళు మీకు ఆన్లైన్లో కూడా పంపిస్తున్నారు.
నాలుగు మొక్కల దగ్గర నుంచి అండి.
ఇది కాలపడి, ఇది స్వీట్ వెరైటీనా?
అబ్బా అద్భుతం అండి మ్యాంగో.
ఇక్కడ ఆకులు చూస్తేనే మనకు అర్థమైపోతాయి, ఎందుకంటే ఇవి ఐడెంటిఫై చేయడానికి మాత్రం ఈ ఆకులు చూడండి చాలా సన్నగా ఉంటాయి అన్నమాట.
అవునండి.
ఇది కూడా మీకు కాస్ట్ అయితే మాత్రం 300 రూపీస్ పడుతుంది. చాలా బాగున్నాయి ఇవి కూడా. చూసారంటే ఇవన్నీ కూడా మియాజాకి అనమాట. మియాజాకి కూడా ఆల్రెడీ వచ్చేసాయి. కాస్ట్ అయితే మాత్రం 850 పడుతుంది. 850 రూపీస్. ఆల్రెడీ పూతతో ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కూడా. ఈ మియాజాకి తినాలన్న అదృష్టం ఉండాలేమో. లాస్ట్ ప్రీవియస్ 2 years back అనుకుంటాను, ఆల్మోస్ట్ 1 లక్ష రూపాయల దాకా పలికాయి కేజీ ఖమ్మం సైడ్ అనుకుంటాను. సో ఎవరికైనా అవైలబిలిటీ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక మొక్క ట్రై చేయండి. ఎక్కువగా కాకపోయినా 1-2 మొక్కలు ట్రై చేయండి మీ గార్డెన్స్లో, చాలా బాగుంటాయి. చాలామంది నన్ను ప్రీవియస్ నర్సరీ మేళాలో ఒక వీడియో పెట్టినప్పుడు ఈ మిరాకిల్ ఫ్రూట్స్ కావాలని అడిగారు చాలామంది కూడా. మీకు ఇప్పుడు ఎవరికైనా కావాలి అనుకుంటే ఇక్కడ నెంబర్స్ ఉన్నాయి చూసారా, ఆ నెంబర్ వాట్సాప్ ఓపెన్ చేశారంటే మాత్రం అక్కడ క్యాటలాగ్ ఉంటుంది. ఆ క్యాటలాగ్లో ఈ ప్లాన్స్ కూడా మీరు ఉన్నాయి కదా క్యాటలాగ్లో.
అవునండి, రెడీగా ఉండండి.
సో ఇప్పుడు మీరు అక్కడి నుంచి అయినా సరే డైరెక్ట్గా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. మరి ఇంత పెద్ద మొక్కలు కాకుండా మీడియం సైజ్ మొక్కలు, మీకు ప్యాకింగ్ సరిపడే సైజ్ మొక్కలు అయితే వస్తే చాలా హెల్తీగా పంపిస్తారు, అదొక షూరిటీ ఇవ్వచ్చు. చాలా క్వాలిటీగా చాలా సేఫ్గా అయితే మాత్రం మీ ఇంటికి చేరుతాయి.
మీరు ఇప్పుడు దాకా ఉన్న స్వీట్ లెమన్ ఉంది కదా, ఇదొక స్వీట్ లెమన్.
ఇది ఒక స్వీట్ లెమనా? దీనికి కాస్ట్ ఏమన్నా, నేమ్ ఏమన్నా ఉందా?
ఏంది అసలు మొక్కలే లేవు. స్వీట్ లెమన్లో కంకట్లో స్వీట్ కొత్త లేటెస్ట్ అండి.
ఇది లేటెస్ట్ వెర్షన్.
ఒక్క కేజీ కేజీన్నర వద్దనమాట.
Mokshagundam Visvesvaraya.
ఇదిగోండి ఆయన పేరున పెట్టామన్నమాట అండి.
Okay okay okay. ఈ వెరైటీ మీరు ఇక్కడ డెవలప్ చేస్తుంది.
మన
లోపల మనకి ఆ ముట్టు అనేది కూడా చాలా తక్కువ ఉన్నట్టుంది.
సేమ్ పళ్ళు పండు, సేమ్ పళ్ళు పండు, మంచి వెరైటీ.
ఓకే, మంచి స్వీట్ వెరైటీ.
అద్భుతం అండి.
ఒక మొక్క అనేది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కూడా డెడికేట్ చేసినట్టుగా వాళ్ళ పేరుతోనే ఒక మొక్క అయితే ఉంది ఇక్కడైతే మాత్రం.
మన
ఇవి కూడా బాగుంది.
మన ఇండియాకే మొట్టమొదటి ఇంజనీర్ గారు అయినా ఒక మొక్క ఉండాలని పెట్టాం.
సో వారి పేరు మీద ఒక మ్యాంగోని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు, చాలా బాగుంది.
అవునండి.
ఇవి కూడా మనకి పెద్ద పెద్ద కాయలు వస్తాయా?
కేజీ కేజీన్నర అండి,
కేజీ కేజీన్నర వస్తుంది ఒక్కొక్కటి. టేస్ట్ కూడా మంచి స్వీట్ వెరైటీ.
బాగుంటుందండి.
ఓకే,
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్కలు వచ్చేసి కర్పూరం మొక్క అంటే ఇది వచ్చేసి ఏ బ్లాక్లో ఉన్నాయి, ఏ బ్లాక్లో లాస్ట్లో ఉన్నాయన్నమాట. ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఏ బ్లాక్ మొత్తం కూడా ఎటువంటి వెరైటీసే ఉన్నాయి. చాలా మంచి మంచి ఎగ్జాటిక్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇదేమో అబియు ఫ్రూట్ అంట, 500 రూపాయలు. రేట్లు కూడా అక్కడే డిసైడ్ చేసి పెట్టి అంటే రాసేసి పెట్టేస్తున్నారు. చాలా మంచి అంటే రేర్ రేర్ వెరైటీలు ఉన్నాయి. రేట్లు ఓకే, మరీ ఎక్కువ కాదు తక్కువ కాదు, మీడియంగానే ఉన్నాయి. ఇంక ఇది పోతేనేమో బి బ్లాక్లో లాస్ట్లో ఉంటుంది ఈ రోజెస్ ఇవన్నీ కూడా. ఇవి కూడా చాలా బాగున్నాయి. మరీ ఎక్కువ రేట్లు అని చెప్పలేము, అలా అని చెప్పేసి రీజనబుల్ రేట్లు అంటే అలా కూడా కాదు, మీడియంగా ఉన్నాయి. మరీ అంత హెవీగా ఏమనిపించట్లేదు. కానీ ఎక్కువ అని చెప్పాలి అంటే కొన్ని కొన్ని స్టాల్ చాలా చీప్గా ఉన్నాయి. 10 రూపాయలకి మొక్కలు దొరుకుతున్నాయి. శాప్లింగ్స్ చిన్న చిన్న ప్యాకెట్లు మనం బయట 50 రూపాయలు దొరికే మొక్కలు ఇక్కడ 30 రూపాయలకే దొరుకుతున్నాయి. ఇంకొన్ని మంచి మంచి ఎగ్జాటిక్ వెరైటీస్ వచ్చాయి. చెప్పాలి అంటే చాలా రేర్ రేర్ వెరైటీలు చాలా వరకు వచ్చాయి ప్రీవియస్ నర్సరీ మేళాతో కంపేర్ చేసుకుంటే. దీంట్లో ఇంకా చాలా మంచి వెరైటీలు వచ్చాయి. సో ఖచ్చితంగా కూడా విజిట్ చేయండి, ఒక మంచి ఎక్స్పీరియన్స్ కోసం వెళ్ళండి. ఓన్లీ కొకనాలి అని మాత్రమే కాదు, ఒక మంచి రేర్ రేర్ వెరైటీస్ని చూడటానికి కొంచెం ఫీల్ అవడానికి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఎంట్రీ ఫీ అయితే 50 రూపాయలు తీసుకుంటున్నారు. అండ్ పార్కింగ్ ఫీ కూడా ఏం లేదని విన్నాను. నేను ఒక్కరోజు అయితే ఎవరి దగ్గర కూడా తీసుకోలేదు. ప్రజెంట్ తీసుకుంటున్నారో లేదో తెలియదు, ఖచ్చితంగా అయితే తీసుకోవట్లేదు parking fee. Only entry fee 50 రూపాయలు మాత్రమే తీసుకుంటున్నారు. బట్ చాలా బాగున్నాయి మొక్కలు. ఇకపోతే ఇది వచ్చేసి సూపర్ స్పెషల్ స్టార్ ఈ స్టాల్ నెంబర్ అనమాట. ఇది స్టాల్ నెంబర్ ఏముంటుంది, దీనికి స్పెషల్ స్టార్ అని ఉంటుంది. మన ఫుడ్ కోర్ట్కి వెనకాలే ఉంటుంది. వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ పాట్స్ మనం స్టార్టింగ్ కూడా చూసాం. వీళ్ళవి కొన్ని పాట్స్ అండ్ ఫ్రూటింగ్ ప్లాంట్స్ చూసాం, డిఫరెంట్ డిఫరెంట్గా ఎగ్జాటిక్ వెరైటీస్. ఇంకా వీళ్ళ దాంట్లో చాలా రకాలు ఉన్నాయి. కాకపోతే ఈ పూర్తి వీడియోని వీళ్ళ దగ్గర ఏమేమి దొరుకుతున్నాయి అనేదాన్ని మనం నెల్లూరు వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా వాళ్ళ నర్సరీకి వెళ్దాం. ఇప్పుడు కొన్ని వెరైటీసే ఉన్నాయి. వాళ్ళ నర్సరీకి వెళ్ళామంటే కంప్లీట్గా నాకు తెలిసినంత వరకు ఒక 50 minutes video వస్తుంది. అన్ని రకాల వెరైటీలు ఉన్నాయని చెప్పారు వాళ్ళు. మనం వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేద్దాం, చెక్ చేద్దాం ఏమేమి ఉన్నాయి మీకు అందరికీ కూడా క్లారిటీగా చూపిస్తాను ఖచ్చితంగా కూడా. చాలా బాగున్నాయి చూడడానికి అయితే మాత్రం. అండ్ అదేవిధంగా గణపతి నర్సరీ వాళ్ళు కూడా స్టాల్ అయితే పెట్టారనమాట. మనం ప్రీవియస్ నర్సరీ మేళా కూడా చూసాం కాబట్టి నేను మళ్ళీ వీడియో పెట్టలేదు, ఎందుకంటే ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో చూపించాను నేను క్లియర్గా మీకు మొత్తం కూడా. ఆల్మోస్ట్ ఒక 8 minutes video వీళ్ళ మీద తీసి చూపించామన్నమాట. అదే వీడియోలో వీళ్ళని కొట్టే వాళ్ళు లేరని మనం ఒక వర్డ్ వాడాం. అది యాక్చువల్గా అది వాళ్ళకి కూడా కొంచెం అనిపించిందంట, ఆ వర్డ్ నచ్చలేదు పాపం. అంటే మిగతా కాంపిటీషన్స్ అవంతా కూడా ఉంటారు కదా, అది మేము చేయించుకున్నట్టుగా ఉంటుంది ప్రమోషన్ చేయించినట్టుగానే. బట్ అది నాకు అనిపించి నేను ఇన్ని రోజులు తిరుగుతున్నాను కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా తిరుగుతున్నాను కదా, ఉండే వాళ్ళలో నాకు బెటర్గా వాళ్ళు అలాంటివి నేను ఎక్కడ చూడలేదు కాబట్టి ఆ పేరు చెప్పాను అంతే. మరో వీడియోతో కలుద్దాం. Until then bye bye.